ఓం గంగడపతే నమ శ్రీమాత్రే నమో నమ ఐన్ సరస్వత్యే నమ క్రీం కాళికాయ నమో నమ్మ ద్రామ్ దత్తాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ గు నమో నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ ఓం నమో భగవతి పుత్రుదీర్తాయో నమ స్వదా దేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి ప్రధానంగా గోచారీత ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ చెప్తున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకు అంతా కూడా ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు కలిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి జ్ఞాత అజ్ఞాతృత సంచిత ప్రారబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశాన్నంత నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరం తోటి ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి పతానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదన్నా శిక్షలు అనేది ఉంటాయి కనుక పాపకర్మలు దుష్కర్మాలు చేసి ఉంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మాలు చేసుకుంటే నరక బాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతలు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఇదంతా కూడా దేవలోకాలనుకెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతన శరీరంతో నర్గబాధులు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతన శరీరానికి ఉండడం కానీ ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణమంతా అంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన తోటి తర్వాత ఊర్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట జన్మలు చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాన్ శాశ్వత పరబ్రహ్మలోక స్థిరణా చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్షస్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అయితే పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికి అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది ఆత్మలంగణం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా చేస్తూ ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా నారాయణ బలి విధానం చేయించుకోవడం తిల హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆపించుకుంటే పితృనాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్థితి మాది అని చెప్పేసి అని వేదం అంటుంది కనుక ఈ యొక్క పితృదేవతలకు ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్వంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశానం చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబందు ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్లు పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యంతో పోయారు అని చెప్పేసి కానీ గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిడ్డ ప్రదాలు చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం హోమం అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడికి కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్స దానము తిలదానము అని కూడా షోడశ దానాలని కూడా చేస్తారు భూదానము హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ గలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తున్నాయి సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లోంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి ఉంటే కనుక లా రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటుంది రాహు కానీ కేతు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్నా ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ అన్నతమ్ములు యొక్క సఖ్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ పితృదోషం కింద పరిగణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ధనం ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా దోషానికి కారణమవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే గనక మేము చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషము పితృశాపము మాత్రమూలకమే దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి కుంభలగ్నం జాతకులు ప్రధానంగా మీకు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని కేంద్రంగా చూసుకోండి జన్మజాతక విషాత్తు ఈ యొక్క ఈ యొక్క మోక్ష నారాయణ బలివిధానం ఏ రకంగా ఆచరించాలి పితృదోషం నుంచి పితృశాపం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి లగ్న చక్ర ప్రకారంగా చతుర్థ నవమ స్థానాలు కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది రాహు గాని కేతు కానీ ఈ స్థానాల్లో ఉండడం సూర్యుడు గాని శనీశ్వరుడు కానీ ఈ స్థానాల్లో ఉండడం పరస్పర వీక్షణ గాని జరుగుతూ ఉండడం ప్రధానంగా రాహుగేతులు కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అష్టమ స్థానంలో కానీ పాపగ్రహాలు ఉండడం కానీ ఈ యొక్క పంచమ స్థానంలో కుజ కేతులు కలిగి కానీ ఇట్లాంటివి ఉండడం కానీ ఈ యొక్క శుక్ర రాహులు కలిగి కానీ ఉండడం కానీ జరుగుతుంటే కనుక దీని పితృదోషం పితృశాపం అనేది చెప్పేసి అంటారు ప్రధానంగా దీని నుంచి బయటపడడానికి మోక్ష నారాయణ బలి విధానం ఆచరించాలి రిపండి శ్రాద్ధం ఇరవై ఏడు పిండాలు కానీ తొమ్మిది పిండాలు కానీ పిండ ప్రధానాలు ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ తిలహోమాన్ని పిండ ప్రధానం ఆచరించడం వాళ్ళకి బ్రహ్మలోకంలో శ్రీనివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుందట ప్రయాగ్రాజ్య దగ్గర త్రివేణి సంగమం దగ్గర పిండ ప్రదానం చేసుకున్న వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట మీ కాశీ పుణ్యక్షేత్రంలో ఈ యొక్క పిండి ప్రదానం ఆచరించే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుందట త్రయంబకేశ్వరం దగ్గర పిఠా పిఠాపురం దగ్గర గాని ఈ యొక్క త్రయంబకేశ్వరం దగ్గర ఈ యొక్క పిండ చేసుకున్న వాళ్ళకి బ్రహ్మలోకంలో స్థిర నివాసం కలుగుతుందట మరియు గోదానం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది వైకుంఠ లోక ప్రాప్తి కలుగుతుంది పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుందట ఎవరైతే కనుక పితృదేవతల ప్రీతికరంగా శ్రాద కర్మలు ఆచరించిన వాళ్ళకి మీకంతా కూడా వంశాభివృద్ధి కలుగుతుంది కష్టాల నుంచి ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన రుణ బాధలు భూసంబమైన రుణ ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఈ పరిష్కారం అంత కూడా హ్రయోదాయకంగా ఉంటుంది పితృదేవతలు ప్రీతికరంగా తిలోహోమము చేయించాలి గోదానం చేసుకోవాలి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది రాశుల వల్ల ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్న చక్రవశాత్తు పితృదోషంగాని పితృశాపం గాని మాతృమూలమైన శాపం గానీ స్త్రీ శాపం గానీ ముందా లేదా నిధారణ చేసుకోవాల్సి ఉంటుంది మేము చెప్పే పరిష్కారం ఆచరించడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణవాదలు ఉన్నాయి భూతాగాదాలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు కానీ ఉంటే గనక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కన్యాలను అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం గాని ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అనమాట దీన్ని స్త్రీ శాపం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంబకేశ్వరం దగ్గర అయినా కానీ మోక్షనారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ విష్ణుపాదం ఉన్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాద్ధం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం తిల శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం యువ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు పిండాలి కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ ఈ యొక్క పితృదేవతలు గతించిన వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం తిలదర్పణాలు చేయడం తిల హోమాన్ని ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రానం చేసుకుంటే కీర్తి ప్రదర్శలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలవుతుంది రాజయగంస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లగ్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ బలిదానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్షదిద్ది ప్రాప్తి అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పితృపితామహ పపితామహ వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది నమః